Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి 133 గజాల వెస్ట్ ఫేజింగ్ ప్లాట్ తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాట్ వచ్చేసి 133 గజాలండి, వెస్ట్ ఫేజింగ్లో ఉంది. ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మనకి 40 ఫీట్ల రోడ్డు. మీకు అక్కడ ఎదురుగా కనిపించేది ఎంట్రన్స్ అండి ఇది. సో ఆల్రెడీ వెంచర్లో ఇల్లు కూడా కడుతున్నారు, చూడొచ్చు మీరు. 133 గజాల వెస్ట్ ఫేజింగ్ ప్లాట్ ఇది. ప్లాట్ పక్కనే మనకి BED college కూడా ఉంది పక్కనే, చూస్తున్నారు కదా. మీకు కనిపించేది ప్లాట్. ప్లాట్ ముందు 40 ఫీట్ల రోడ్డు, పక్కనే కొత్త ఇల్లు కడుతున్నారు. ఇది Shadnagarకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది, Shadnagar మున్సిపాలిటీలో ఉంది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ready to construction plot కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. చూస్తున్న ప్లాట్ వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. చాలా తక్కువ ప్రైస్లో కస్టమర్ అమ్ముతున్నారు. మీరు ఇప్పటికిప్పటికి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఆల్రెడీ వెంచర్లో 4-5 ఇల్లులు కూడా అవుతున్నాయి. Shadnagar మున్సిపాలిటీలో ఉంది. జస్ట్ Shadnagar సిటీ నుండి హాఫ్ కిలోమీటర్ మాత్రమే, హైవే కూడా హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. Shadnagar నుండి కడ్తాల్కి వెళ్ళే దారిలో ఈ వెంచర్ ఉంటుంది. పక్కనే BED college కూడా ఉంది. 40 ఫీట్ల రోడ్డుకి ఆనుకొని వెస్ట్ ఫేజింగ్ ప్లాట్ ఈరోజు సేల్కి వచ్చింది. ప్లాట్ ప్రైస్ చూసుకున్నట్లయితే 15,50,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్దిగా నెగోషియేషన్ ఉంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ready to construction plot కోసం చూస్తున్నారో మా నెంబర్కి కాల్ చేయండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది, ఇల్లు కట్టుకొని ఉండడానికి బాగుంటుంది, ప్రైమ్ లొకేషన్ అండి. సో రీసెంట్గా కాంగ్రెస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా, రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా HMDA అని పొడిగిస్తామని. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఇప్పుడు ఇది HMDAలో మెర్జ్ అయిపోయింది. రానున్న 10 సంవత్సరాల్లో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకి చాలా మంచి రిటర్న్స్ ఉంటాయి ఇక్కడ. సో తక్కువ బడ్జెట్లో ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఇక్కడ ఉంది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. Shadnagar చాలా తక్కువ దూరంలో ఉంది వెంచర్. ఈ సరౌండింగ్స్లో మీరు కొత్త వెంచర్లో ప్లాట్ కొనాలనుకుంటే 20,000 రూపాయలు గజం ఉంది. Shadnagar మున్సిపాలిటీలో ఉంది ప్లాటు. చూడండి, వెస్ట్ ఫేజింగ్ ప్లాట్, 133 గజాలు, 30 by 40 size, plot ముందు 40 ఫీట్ల రోడ్డు. సో ఎవరికైనా ఈ ప్లాట్ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి.